శ్రీగురు యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమహత ముఖ్యంగా రాహుకేతువులు మనకు దీర్ఘకాలిక గ్రహాల్లో శని గురు రాహుకేతువులు ఇవి ప్రతి సంవత్సరం కాకుండా సంవత్సరం కోసం రాహుకేతులు మార్పులు జరుగుతుంటాయి ఇలా మార్పులు జరిగినప్పుడు రాహుకేతువులకు సంబంధించి ఈ పాపగ్రహాలుగా చెప్పబడింది ముఖ్యంగా ఇందులో పాపగ్రహం కూడా రాహు ఎక్కువగా అధిక ప్రాధాన్యత పాపగ్రహం కేతు స్వల్పమైన పాపగ్రహం జ్ఞానాన్ని ఇస్తుంది కాకపోతే ఈ రాహుకేతువుల వల్ల మనకేమిటి అంటే ఇది ఒక సర్పాకారంగా మొండెము తర్వాత ఒక దగ్గర ఒక ఒక గ్రహంగా మనం చెప్పబడింది అదే ఏదైతే ఉంటుందో తల వచ్చేసి కేతు అని మిగతా అంతా కూడా తల కాకుండా ఉండేటువంటిదంతా కూడా రాహు అని ఐదు తలలతో ఉండేటువంటిది సర్పం ఏదైతే ఉందో అది రాహు అని సర్పాకృతిలో ఉండేటువంటిది తోక భాగం ఏదైతే ఉందో కేతు అని మనం చెప్పబడింది కాబట్టి ఈ రాహుకేతువులు ప్రబలంగా సూర్యచంద్రులను మర్దనం చేస్తూ గ్రహణ సమయాల్లో వాళ్ళక నిస్తేజాన్ని కోల్పోతూ రాహుకేతులు ప్రబలి అనేకమైనటువంటి రాక్షస గుణాదులు కానీ అనేక అద్భుత బాలు కానీ సృష్టించేటువంటి అవకాశం ఉంటుంది ఈ రాహుకేతుల వల్ల ముఖ్యంగా ఏంటంటే సర్జరీస్ కానీ అబ్రాడ్ కానీ అలానే కేతు ఉంటే కనుక ఈ యాక్సిడెంట్ కానీ ఆకస్మిక ధన ప్రవాహం కానీ ఆకస్మిక లాభాలు కానీ ఆకస్మిక ప్రయాణాలు కానీ ఆరోగ్యం కూడా ఒక్కసారిగా కుదిపేసే అవకాశం కానీ అనారోగ్యవంతులుగా చేయటం కానీ ఈ యాక్సిడెంట్కి సంబంధించి కానీ అలానే ఈ రాహు దీర్ఘమైన కాలికమైనటువంటి వ్యాధులకి గురి చేసే అవకాశం కానీ ఉంటుంది కాబట్టి రాహుకేతులు ప్రబలంగా మనిషి జీవితం మీద ఎక్కువగా కలియుగంలో రాహుకేతుల ప్రభావం ఎక్కువ విఫలంగా ఉంటుంది ఈ రాహుకేతులకు మనకు వివిధ స్థానాల్లో ఉన్నాయి ఆ యొక్క స్థానాల్లో కొందరికి గ్రహాలు కానీ అశుభ స్థానాల్లో ఉండడం శుభస్థానాల్లో ఉండడం ముఖ్యంగా పాపులు మూడు ఆరు పదకొండు మనం గోచార ఫలితాలు శుభంగా చెప్పబడినాయి ఇవి కాకుండా కొన్ని స్థానాలు మూల త్రికోణాలు స్వచ్ఛ క్షేత్రాలు అనేటువంటివి రాహుకేతులు లేవు కానీ కొన్ని మతాంతరాల్లో మనకు ఉచ్చక్షేత్రాలు స్వచ్ఛ స్వక్షేత్రాలని త్రికోణాలు చెప్పబడినాయి కాబట్టి వాటి గురించి మనం తెలుసుకుందాము ఇవి ఎప్పుడు కూడా వక్రగతయి జరుగుతూ ఉంటాయి రాహుకేతువులు కాబట్టి వాటి యొక్క పరిమాణం మనం చూసి తద్వారా రాహుకేతుల యొక్క ప్రభావాన్ని తెలుసుకుందాం వృశ్చిక రాశి వారికి ఈ యొక్క రాహుకేతుల మార్పులు ఏ విధంగా ఉంటున్నాయి శుభాశుభ మిశ్రమాలు ఏ విధంగా గోచరిస్తున్నాయి రాహుకేతులు వృశ్చిక రాశి వారికి చతుర్థ మందు సంచారం చేస్తున్నాడు ఈ యొక్క రాహు దశమందు కేతు సంచారం చేస్తున్నారు ఈ యొక్క గ్రాస్థి చూసినట్టయితే ముఖ్యంగా మనకు రాహుకేతుల మార్పులో వృశ్చికారికి అర్ధాష్టమ రాహు అంటారు ఈ యొక్క రాహు ఏ విధంగా ఉంటున్నాడు అట్లానే కేతు దశమస్థాన సంచారం చేస్తున్నాడు ముఖ్యంగా కేతు దశమస్థాన సంచారం తీసుకున్నట్లయితే మనకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే మనస్సౌఖ్యం సదానంద అభిష్టం సుఖభోజనం కర్మసిద్ధి బలం పుష్టిం దశమస్థోయీ అయ్యా దశమంలో గనక ఈ యొక్క వృష్చికారిక దశమంలో కేతు సంచారం చేస్తున్నాడు కొంతవరకు శరీరము దారుడ్యము తగ్గుట వృధాగా తిరుగుట ఆనందముగా ప్రయాణం చేయుట సంతోషంతో ఉండటం మనస్సులో చింతన భావన లాంటి జరిగే అవకాశం ఉండటం ఏదైనా వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ బుద్ధిమాన్యత జరగటము ఏదైనా స్వల్పమైనటువంటి లాభాలు ఉండటం ప్రయాణాలు చేయటం ధనధాన్యాది సౌభాగ్యాలకి కొంతవరకు లోటు ఉండటం జరిగే అవకాశం ఉంది ఇలా కేతు కొంత అవయోగాన్ని ఇస్తున్నాడు ఈ యొక్క వృక్షకి రాశి వారికి రాహు మనం చూసుకున్నట్లయితే చతుర్థ ముందు సంచారం చేస్తూ చిత్తభ్రంశం వాతరోగం స్త్రీమునంచ వహప్రదం గమనే కార్యనాశించ చతుర్థోపణి చతుర్స్థానం ముందు అస్థిరమైనటువంటి బుద్ధి బుద్ధిమాన్యం కలగటము శరీరంలో వాతము అనేటువంటి వేడి అధికంగా రావటము స్త్రీ మూలకంగా కార్యకలాహాలు ఉండటం అలానే ప్రయత్న కార్యాలు భరించకపోవటం ప్రయాణాలు తరచూ కలగటం ఇలా రాహు కూడా చతుర్థమందు అభియోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి వృశ్చిక రాశి వారికి పెద్దగా యోగదాయకంగా లేదు ఈ యొక్క చతుర్థ దశమ స్థానంలో కాబట్టి వీళ్ళు రాహుకేతులకు ప్రతి ఆదివారం మందు కూడా ప్రతి మంగళవారం కానీ దా ఈ యొక్క ధాన్య దానం చేయటం గోవుకి మినుముల్ని దానాగా బెల్లంతో కలిపి అరటిపళ్ళతో కలిపి పెట్టడం నిమ్మకాయ మాలని అమ్మవారికి ధరింపజేయటం లాంటివి చేయటం వల్ల రాహుకాల దీపారాధన చేయటం వల్ల వృష్టిక రాశి వారికి చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి కాబట్టి రావుకేతులకి ఈ విధంగా చేసుకున్నట్లయితే వృష్టిక రాశి వారికి చాలా యోగాన్ని ఇస్తాయి బంధు ప్రీతిగా మీరు ఎక్కడికి వెళ్ళకండి బంధువులే రాబందులుగా మారే అవకాశం ఉంటుంది అలానే సొంత ఆలోచనలు కొంతవరకు మీరు పెట్టుకోండి ఆత్మవిశ్వాసంతో సంకల్పంతో ముందుకు వెళ్ళండి ఖచ్చితంగా కార్యశిధ్య కలుగుతుంది వృష్టికి వారికి ఈ నమ ఈ రాహుకేతులు సమయంలో ధార్మిక సంస్థలు ఎక్కువ కావటం ముసుగు దొంగలు ఎక్కువ ఉండడం ముసుగు దొంగలంటే మోసపూరితమైన ఆలోచనలు ఇవ్వడం అంటే సైబర్ సెక్యూరిటీ ఏదైతే ఉంటుందో అలా నష్టం కావటం అలానే కేతు కూడా మీకు ఈ యొక్క ఉన్నటువంటి సర్జికల్ స్ట్రైక్స్ ఇలాంటివి ఏవైతే జరిగినాయో మళ్ళీ పునరావృతం కావటం అలానే శస్త్ర సాంకేతికత జ్ఞానాన్ని పెంచుకోవటం రకరకాల దుస్తుల్లో ఉండటం పాశ్చాత్య సంస్కృతికి అలవరుచుకోవటం ప్రజలందరూ కూడా పాశ్చాత్యమైనటువంటి జ్ఞానాన్ని పొందటం లైవ్ టుగెదర్ అనేటువంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ చేయటం అలానే కేతు వల్ల కొంత మోడనిస్ట్గా తయారు కావటం ట్రెడిషనల్ లెవెల్స్ ఎక్కడెక్కడా పడిపోవటం అంటే ఆచార వ్యవహారాల్లో మార్పు రావటం ఇలాంటివి కేతు సూచిస్తున్నాడు అట్లనే జ్ఞానాన్ని కూడా ఇస్తాడు భక్తి మార్గ ఆరోగ్యాన్ని కూడా ఇస్తాడు అంటే ఓ తదేకమైనటువంటి జ్ఞానాన్ని మనం ధ్యానాన్ని ఎట్లయితే చేస్తామో అట్లాంటి పరిస్థితిని కూడా కేతు ఇస్తాడు మోక్ష మార్గాన్ని కూడా ఇస్తాడు రాహు దేశ బహిష్కరణ చేస్తే కేతు దేశ సంస్కృతిని పెంపొందిస్తాడు జ్ఞానాన్ని పెంపొందిస్తాడు కేతు అలానే రాహు పాశ్చాత్య సంస్కృతి గొప్పదని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి రాహుకేతులు వ్యతిరేక దిశలో ఎప్పుడు పరి ఉంటాయి ఎప్పుడు కూడా కలబవ్వది నూట ఎనభై డిగ్రీల దూరంతో రాహుకేతులు సంచారం చేస్తుంటారు వక్రగతిలో సూర్యుడికి భ్రమణానికి కాబట్టి రాహుకేతువులు చాలా మన జీవితంలో అనేక రకాల మార్పులకి కాలసర్ప దోషాలు యోగాలు అనేకం ఉంటాం సర్పదోషాలని పూర్వీకుల శాపాలని వాళ్ళట్లనే పితృశాపాలని ఇలాంటి శాపాలు ఇవన్నీ రాహుకేతుల వల్లే మనకు సంభవిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది కాబట్టి ఈ రాహుకేతులకి సంబంధించినటువంటి పరిష్కార మార్గాల అంశాలు ఏవైతే ప్రస్తావించినాయో అవందరూ కూడా చేసుకొని ప్రజలందరూ సుభిక్షంగా ఉండి ఆ రాహుకేతుల అనుగ్రహాన్ని కూడా పొంది సకలము కూడా ఆ సిద్ధి కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రేమ